Hi everyone, అందరికి నమస్తే. బ్రదర్, మీ పేరు?
Doctor Nageswararao,
doctor Nageswar sir. అంటే మీరు ప్రజెంట్ ఏం చేస్తారన్న?
assistant professor.
Okay. So అన్న, ఇప్పుడు మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీగా ఉన్నామంటే ఓకే, అంటే happiness is depends on balancing.
Okay.
Happiness అనేది లైఫ్లో ఎవ్వరికి కూడా హ్యాపీనెస్ అనేది ఉండదు. It's pure balancing అంతే. ఇప్పుడు కాసేపు హ్యాపీగా ఉన్నామా అంటే హ్యాపీగా ఉన్నాం, కాసేపు అయినాక సాడ్ వస్తుందా, సాడ్ వస్తుంది. ఎవ్రీథింగ్ మిక్సింగ్ అది అంతే. అది హ్యాపీనెస్ ఎవ్వరు అందరు ఎవ్వరు కూడా ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా హ్యాపీగా ఉండరు, ఎవ్వరు కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సాడ్గా ఉండరు. ఎవరైతే కంపారిజన్ చేసుకుంటూ ఎవరైతే ఎక్స్పెక్టేషన్ మెయింటైన్ చేస్తారో, ఎక్స్పెక్టేషన్ ఫీల్ అవుతారో వాళ్ళకి ఆటోమేటిక్గా హ్యాపీనెస్ అనేది ఉండదు.
గౌతమ బుద్ధుడు అంటాడు, అంటే అది దుఃఖానికి కారణము కోరికే అని.
కోరికలు చంపుకున్నామా ఆటోమేటిక్గా, కోరికలు మనం తీర్చుకున్నామంటే ఆటోమేటిక్గా హ్యాపీనెస్ ఉన్నట్టే మన దగ్గర. ఇంకోటి హ్యాపీనెస్ డిపెండ్స్ ఆన్ స్మైల్. ఎప్పుడైతే మనం స్మైల్లో ఉన్నామో అది ఆటోమేటిక్ హ్యాపీనెస్ అంతే. Simple logic, happiness means smile. ఎప్పుడైతే మన ఫేస్లో స్మైల్ ఉంటుందో అది happiness at any time.
Okay. so Okay, అంటే ఈ ఇప్పుడు మీ లైఫ్ మొత్తంలో మీరు ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయిన మూమెంట్ ఏంది?
చాలా ఉన్నాయి హ్యాపీగా ఫీల్ అయ్యే మూమెంట్స్.
చెప్పండి కొన్ని మూమెంట్స్.
ఓకే, చిన్నప్పటి నుంచి అప్ టు స్కూల్ టైంలో ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. బిఫోర్ స్కూలింగ్ అప్పుడు మనకు అంత ఐడియా ఉండదు, కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయి ఉంటాం. మనకు అప్పుడు ఏం తెలియదు, తెలియని టైంలో ఉన్నాం కాబట్టి తెలిసిన వాటితోనే చాలా హ్యాపీగా ఫీల్ అయి ఉంటాం. ఇప్పుడు ఏమైతుందంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ నాలెడ్జ్ పెరుగుతుంది, నాలెడ్జ్ పెరుగుతున్న కొద్దీ ఆటోమేటిక్గా అవి స్కిప్ అయిపోతాయి. మనిషి యొక్క ఫీలింగ్స్ అన్ని కూడా స్కిప్ అయిపోయి కొత్త కొత్త టాస్క్లు, ఓకేనా, లైఫ్లో మనం అచీవ్ కావడం కోసం వచ్చే టాస్క్లు, లేదా మనం ప్రూవ్ చేసుకోవడం కోసం చేసే టాస్క్లు, లేదా సంపాదన పడే ఒక టాస్క్లు, ఫ్యామిలీ, పిల్లలు, వాళ్ళ గ్రోత్, ఇవన్నీ వచ్చేసి అసలు మనం ఏంటనేది మనం మర్చిపోతాం ఆటోమేటిక్గా. మనం ఏంటనేది మనం మర్చిపోయే బతుకుతున్నాం అందరం. ప్రతి మనిషి కూడా కొంత ఏజ్ అయిపోయినాక తనను తను మర్చిపోతాడు. ఇక అసలు తను ఏంటని చూసుకుంటే తన బ్యాక్గ్రౌండ్ ఏముండదు. మిగతా టైం మొత్తం తను చేసిన టైం మొత్తం కూడా ఏదో చేయాలి, అది తమ్ ఎక్స్, ఎవరినో సాటిస్ఫై చేయాలి, అది సమ్ థర్డ్ పార్టీ, ఓకేనా, లేదా ఎవరినో సాటిస్ఫై చేయాలి, లేదా ఎవరినో సంతోషం పెట్టాలి, లేదా తన సంతోషం కోసం కొన్ని సాక్రిఫైస్ చేయాలి, ఇవన్నీ జరిగిపోతాయి. కానీ తన గురించి తను మాత్రం చూసుకోడు, తన కోసం మాత్రం చూడడు, చూసుకోలేని పరిస్థితి అయిపోయింది ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో.
తన కోసం తను బతకట్లేదు.
ఎస్, ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో, ఇప్పుడున్న అడ్వాన్స్ టెక్నాలజీలో సంతోషం అనేది చాలా తగ్గిపోయింది. ఎస్,
అంటే ఇప్పుడు ఈ సొసైటీలో ఒక హండ్రెడ్ పర్సెంట్లో ఎంత పర్సెంటేజ్ హ్యాపీగా ఉన్నారని మీరు అనుకుంటారు?
వాస్తవంగా అయితే చాలామంది అన్హ్యాపీగానే ఉన్నారు. చాలామంది కూడా more than fifty percent, sixty to seventy percent హ్యాపీగా అంటే హ్యాపీగా అనేది ఎవరికి ఉండదు హ్యాపీనెస్. డబ్బులు ఉంటేనే హ్యాపీనెస్ అనుకుంటాం, కానీ డబ్బులు ఉన్నోడు కూడా డబ్బులు దాపెట్టుకోవడం పెద్ద టాస్క్, ఓకేనా.
ఈ మధ్యన అదే అంటారు అన్న, నేను ఎవరు అడిగినా ఆ, మీరు హ్యాపీగా అంటే ఏం కావాలి బ్రో అంటే అందరూ డబ్బు ఉండాలి, డబ్బు ఉండాలి, డబ్బు ఉండాలి, డబ్బు ఉండాలి.
థింగ్ ఏంటంటే ఎవ్రీథింగ్ డిపెండ్స్ ఆన్ మనీ.
మినిమం మనీ అయితే కంపల్సరీగా ఉండాలి. మినిమం మనీ అంటే మనమేదో బంగ్లాలు విల్లాస్ కొనుక్కొని లగ్జరీ కార్లు తిరగాల్సిన కోసం మన- అంత డబ్బు సంపాదించాల్సిన అవసరం లేదు. బట్ మినిమం మనీ, అరే మనం సర్వే కావడం కోసము, మన ఓన్గా సర్వే కావడం కోసము, లేదా మన పేరెంట్స్ మన పిల్లలు సర్వే కావడం కోసము, ఒక లైఫ్లో ఒక మంచి ట్రాక్ తీసుకోవడం కోసము. అంటే ఇప్పటికప్పుడు నువ్వు నీకు నువ్వు జేబులో చేపెట్టుకొని ఒక కాఫీ తాగే టైం నీ చేతిలో పైసలు ఉండగలిగితే చాలు, అది హ్యాపీనెస్. లేదా కాసేపు అయినాక నీకు అనిపిస్తే, మంచిగా అనిపిస్తే చిన్న చిన్న రెస్టారెంట్లోనే ఒక బిర్యానీ తినగలిగే సంతోషం ఉందంటే చాలు. ఓకే, అంటే ఈ చిన్న చిన్న వాటి కోసమే మనం చూసుకున్నా కూడా, అంటే చిన్న చిన్న కోరికల కోసం మనం ట్రై చేసుకొని చిన్న చిన్న అమౌంట్ మనం సంపాదించుకుని కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అవునా కదా? ఎవరు హ్యాపీగా లేరు? పాపం చాలా మంది రోడ్ల మీద చేసే వాళ్ళు, చిన్న చిన్న లేబర్ పని చేసే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా చూసాం. వాళ్ళు నవ్వుతున్న నవ్వు, వాళ్ళు వాళ్ళు ఉన్న సంతోషము, ఊర్లలో ఎంత అమ్మలక్కలు చాలా ఏజ్డ్ వాళ్ళు, నాట్లు వేసేటోళ్ళు, కొత్తలు వేసేటోళ్ళు ఎంత సరదాగా పాటలు పాడుకుంటే ఎంటర్టైన్మెంట్ వాళ్ళు వేస్తారు తెలుసా వాళ్ళు. ఇక్కడ ఎంతమంది చూసినా లక్ష రూపాయలు సంపాదించిన హైదరాబాద్లో ఆ సంతోషం లేదు.
ఇది ఇది వాస్తవం అన్న. ఊళ్ళలో అమ్మ అమ్మలక్కలు చాలా హ్యాపీగా ఉంటారు.
ఇప్పుడు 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 మనం ఊర్లోకి పోతే ఇక అంటే భర్తలు ఏమైనా అటు ఇటు అటు ఇటు పోయినాక ఆడ రచ్చబండ కాడని ఇంటి ముందు అరుగుల మీద కానీ కూర్చొని ముచ్చట పెడతారు. ఎంత జోరుగా ఉంటుంది.
సరదా.
వాళ్ళకి ఏం టార్గెట్స్ ఉన్నాయి, వాళ్ళకి ఏం ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, వాళ్ళు ఏం రీచ్ కావాలి? అవునా కదా? చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నారు. అంటే అదేంటంటే వాళ్ళకి ఎక్కడ ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేవు. సో అందుకని హ్యాపీనెస్ ఉంది అక్కడ. ఇక మనం ఏం చేస్తాం, మనం ఊర్లోకి వెళ్ళి హైదరాబాద్కి వచ్చి హైదరాబాద్లో నా దోస్తు గాడు కారు కొండంట, నేను ఇల్లు కొనాలి, నేను ఇల్లు కొనాలంటే నేను అది కొనాలి. అరే ఒక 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 ఒకటి మనం అంటే కొన్ని కలలు అయితే ఉండాలి, డ్రీమ్స్ అయితే పెట్టుకుంటాం. ఇప్పుడు అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు కలలు కనాలి, ఆ కలల కోసం కంపల్సరీగా మనం కష్టపడాలని మాత్రం వాస్తవం- వాస్తవమే. ఎందుకంటే మనం రీచ్ కావాలన్నప్పుడు కలలు కనకపోతే అసలు రీచ్ కాలేం కదా. మనం కొంచెం కూడా ముందు ఒక ప్లాన్ చేసుకోకపోతే we can't reach. So కలలు కనడం అనేది కంపల్సరీగా ఉండాలి. కానీ ఏ కలలు కనాలి? మనకి మించి కలలు కనాలి.
ఆ,
మనకి మించి కలలు కన్నప్పుడు అవి రీచ్ కాలేం కదా. ఇప్పుడు నేను ఉన్నాను, నేను మెగాస్టార్ చిరంజీవి కావాలనుకుంటున్నా, అవుతానా?
ఉమ్,
అది మించి కల అది. బట్ ప్రయత్నించి తప్పేం లేదు. బట్ ఇప్పటి నుంచి ట్రై చేసుకుంటూ పోతే ఆ రోజు రావచ్చు, రాకపోవచ్చు.
రావచ్చు.
కానీ నేను కాలేకపోయాను కాలేకపోయా అంటే మనం ఎప్పుడు కాలేము. అది అట్లా it's negative field, it's negative track అది. సో నెగిటివ్ ట్రాక్ మనం మన జీవితంలో నెగిటివ్ ట్రాక్ మనం తగ్గించుకోగలిగితే ప్రతి లైఫ్లో కూడా, ప్రతి హ్యూమన్ లైఫ్లో కూడా పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. కొంచెం పాజిటివ్ తగ్గించుకో సారీ నెగిటివ్ తగ్గించుకోగలిగితే పాజిటివ్ ఇంప్రూవ్ అయినట్టు. అట్లీస్ట్ నెగిటివ్ తగ్గించకపోయినా పర్వాలేదు, సారీ పాజిటివ్ పెంచకపోయినా పర్వాలేదు, న్యూట్రల్గా చాయిపోయినా కూడా చాలు, లైఫ్ సంతోషం.
ఇప్పుడు మీరు లెక్చరర్ అని చెప్పారు కదా, ప్రొఫెసర్. సో అంటే మీరు ఎట్లా ఫీల్ అవుతారు క్లాసెస్ క్లాసెస్ చెప్పేటప్పుడు?
I'm so happy. నా క్లాస్ పరంగా అయితే, నా సబ్జెక్ట్ పరంగా అయితే, నా లైఫ్ పరంగా అయితే నేను చాలా హ్యాపీగానే ఉన్నాను.
అంటే ఇది మీరు ప్యాషన్ ద్వారా వచ్చిర్రా?
ఎస్, ఫుల్లీ ప్యాషన్.
అంటే చిన్నప్పుడు వేరే గోల్ పెట్టుకుని ఇందులోకి వచ్చిర్రా?
అంటే the thing ఏంటంటే మనం చాలా అనుకుంటాము, చాలా చేస్తాము, ఓకేనా? కొన్ని కొన్ని అటు ఇటు అవుతూనే ఉంటాయి. అట్లని చెప్పేసి అని ఇక మనం కాలేకపోయినామని చెప్పేసి అని ఆ, నిరుత్సాహపడకుండా ఉన్న దాంట్లో Yeah, I'm fully satisfied.
Are you satisfied?
But నాకు కూడా కొన్ని టార్గెట్స్ ఉన్నాయి. హండ్రెడ్ Percent నేను వాటిని ఫుల్ఫిల్ చేసుకొని ట్రై చేస్తాము.
Okay.
సో ఇప్పటివరకు అయితే I'm so happy.
So last final ఏంటంటే, ఈ సొసైటీకి అందరూ హ్యాపీగా ఉండాలి అంటే మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
ఏం లేదు, అందరం హ్యాపీగా ఉండాలంటే ఫస్ట్ ఒకరితో కంపేర్ చేసుకోకుండా, ఓకేనా, ఆ, ఎదుటి వాళ్ళతో కొంచెం మనము మింగిల్ అవుతూ, ఓకేనా, ఫస్ట్ మనము మనమే మనం కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకోవాలి. ఇవాళతో మనం ఏం ఏం ఒరిగిపోయింది ఏం లేదు. ఇవాళ మనం కింద పడ్డోళ్ళము జీవితాన్ని కింద పడే ఉంటామని మాత్రం అనుకోవద్దు. అంటే చిన్న చిన్న వాటికి ఎక్కువ ఆలోచన చేసి బీపీ షుగర్లు తెచ్చుకొని అవి ట్రీట్మెంట్స్ కోసం పెట్టే ఖర్చు అంతా కూడా లేదు మన సంపాదన ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్స్లో. సో అందుకనే ఎదుటి వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు ఎప్పుడు కూడా. ఉన్న దాంట్లో తృప్తి పడదాము. ఒక పూట తినకపోతే చచ్చిపోతామా? కాదు కదా. ఒక పూట బిర్యానీ తినకపోతే చచ్చిపోతామా? లేదు. ఖచ్చితంగా బవాచిలోనే పోయి బిర్యానీ తినాలని చెప్పి టార్గెట్ పెట్టుకుంటే ఎట్లయితుంది? అట్లా అని చెప్పేసి ఏమవుతుంది, ఆన్ని కంపేర్ చేసి ఇన్ని కంపేర్ చేసి ఉన్న పైసలన్నీ తగలేస్తున్నాం బయట, అది కూడా పోతుంది దరిద్రము. ఇప్పుడు పలానా మనం హైదరాబాద్కి వచ్చి కొన్ని సంవత్సరాలు అవుతుంది, అరే పలానా హైదరాబాద్ ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నావు, ఏం సంపాదించినారా, ఏం చేసినారా అని చెప్పంటే తిరిగి చూస్తే ఏం లేవు. బట్ లగ్జరీ లైఫ్ అవుతుంది. యాపిల్ ఫోన్ మెయింటైన్ చేస్తున్నాము, లగ్జరీ బైక్ మెయింటైన్ చేస్తున్నాము, కారు కొనుక్కున్నాము, తిరుగుతున్నాం, అన్ని ఈఎంఐలు మెయింటైన్ చేస్తున్నాం. కానీ కానీ లాస్ట్ వస్తే ఏమవుతుందంటే ఇట్లా అయిపోతుంది పరిస్థితి. అంటే సేవింగ్స్ లేకుండా ఆ, మనం చేసుకోవడం వల్లనే మొత్తం నెగిటివ్ అయిపోతుంది. అంతే. మినిమం ఒకటే పబ్లిక్ ఏం లేదు, మినిమం సేవింగ్స్ చేసుకుంటూ మినిమమే దట్టు మనము ఏమంటాము ఇన్సూరెన్స్ తీసుకుంటూ, health insurance very important, corona మనకు అది నేర్పింది. అట్లాగే టర్మ్ ఇన్సూరెన్స్ వెరీ ఇంపార్టెంట్. ఇవాళ ఉన్న నేను ఇంకా కాసేపట్లో ఉంటున్నా లేదు తెలియదు, నేను పోయినా కూడా నా ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉండాలి, ఓకేనా. అలాంటి ఇన్సూరెన్స్ నెంబర్ ఆఫ్ ఇన్సూరెన్స్ ఇప్పుడు మార్కెట్లో ఉన్నాయి. చిన్న ఇన్సూరెన్సే మన లెవెల్లో, మన లెవెల్లో చిన్న ఇన్సూరెన్స్ ఒక్కటి తీసుకున్నా కూడా రేపు మనం లేకపోయినా కూడా ఆ కుటుంబం నడుస్తుంది, మన పిల్లలు రోడ్డు పడకుండా ఉంటారు, అవునా కదా. ఈ చిన్న రెండు కానీ మనం చేయగలిగితే అందుకని సంతోషం లేదు. ఇక పోతే సంతోషం అంటే it's a fun, అది ఇక it depends on me. So మనం ఎప్పుడైతే విషయాల్ని ఎక్కువగా ఆలోచన చేయకుండా ఎప్పటిదాన్ని అప్పుడు మనం స్కిప్ చేసినామంటే అంతకంటే గొప్ప అదృష్టం ఇంకోటి లేదు. వాస్తవంగా అతి గొప్పగా అదృష్టం అంటే అంటే మెంటల్ లోడ్. మనకి ఏం గుర్తుండదు వాళ్ళకి, చిన్నపిల్లలు వాళ్ళకి ఏం గుర్తుండదు, ఏం చేస్తూ కూడా తెలియదు వాళ్ళకి.
మెంటల్ చిన్న పిల్లలు తెలియదు.
So they are happy happy. So మనం అలా కాగలిగితే అట్లీస్ట్ మనం ఇప్పుడు అలా కాలేము. ఎందుకంటే మనం నేను ఇంత మాట్లాడుతున్నా లోపల నాకున్న నాకు ప్రెజర్స్ నాకు ఉంటాయి, వాటిని స్కిప్ చేసి నేను ఓవర్కమ్ చేసి నేను బయటకు రాగలిగితేనే నా హ్యాపీనెస్ ఉంటుంది. ఏమంటే నీ ప్రెజర్స్ నీకు ఉంటాయి, ఎవరి ప్రెజర్స్ వాళ్ళకు ఉన్నాయి. ఆ ప్రెజర్స్ని ఎంతవరకు ప్రెజరైజ్ కాకుండా మనం టార్గెట్స్ ఎంతవరకు రీచ్ కాగలమో ఒక చిన్న ప్లాన్ పెట్టుకొని ఆ ప్లాన్ ప్రకారం మనం ముందుకు వెళ్తూ, ఓకేనా. ఒకవేళ in case plan balance plan work out కావచ్చు కాకపోవచ్చు, వర్కౌట్ అయితేనేమో సంతోషము సక్సెస్, వర్కౌట్ కాకపోతే ఎక్స్పీరియన్స్, అది కూడా సక్సెస్, బోత్ are success కదా.
అంతే, కరెక్ట్ correct.
సో అట్లా అనుకో అంతే, అట్లా అనుకుని పోతే నెక్స్ట్ టైం సక్సెస్ అవుతామేమో.
ఎంతమంది లేరు గొప్ప. Hundred percent
ఒకవేళ సక్సెస్ కాలేదు ఒక ఎక్స్పీరియన్స్, ఫ్రీగా అయితే లేము కదా, ఏదో పని చేసుకుంటూ పోతున్నాం కదా అంతే.
every stepping stone is.
అట్లా చేసుకుంటూ పోతే ఆటోమేటిక్గా సంతోషం వస్తుంది నా expectation.
Thank you thank you thank you so much thank you so much.